జూన్ ఆరవ తేదీ వరకు రాజకీయ నాయకులు ఎలాంటి ర్యాలీలు, సభలు, సమావేశాలు నిర్వహించకూడదని Y S R జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ స్పష్టం చేశారు. నిఘా వర్గాల ఆదేశాల మేరకు కౌంటింగ్ రోజున కట్టుదిట్టమైన చర్యలు చేపడతామన్నారు. కౌంటింగ్కు సంబంధించిన ఏర్పాట్లపై సీఐలు, ఎస్ఐలతో ఎస్పీ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
పోలింగ్ డే కడప జిల్లాలో పోలీస్ యత్నం వల్ల చాలా వరకు దాదాపుగా పోలింగ్ ప్రాసెస్ పీస్ఫుల్ గా జరిగింది. ఇప్పుడు కౌంటింగ్ రోజు మనకు కొన్ని స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ ఉన్నాయి, ఎలా ట్యాకిల్ చేయాలని దాని మీద రివ్యూ మీటింగ్ జరిగింది. It has been decided by collector and myself that there will be no political rallies, programs or processions permitted up to sixth of June. Whatever the political party, whatever the political leader is not permitted. దీని మేరకు ఇప్పుడు తగిన చర్య కూడా మనం తీసుకుంటాం. ఇంకా పోలింగ్ డేలో కూడా ఏదైతే కేసెస్ ఇప్పుడు వరకు రిజిస్టర్ అయినాయి, అలాంటి కేసెస్ లో కూడా మనం ఇప్పుడు నాన్ బెయిలబుల్ సెక్షన్స్ యాడ్ చేస్తున్నాం. సో ఇది అయితే లా అండ్ ఆర్డర్ ని మెయింటైన్ చేసే విషయంలో చాలా మనం గట్టిగా ఉంటున్నామని తెలియజేస్తున్నాను.